Hi friends, welcome to our channel. Darshan Saranya ఇద్దరు కూడా గుడికి వెళ్తారు. అక్కడ గుడికి వెళ్ళటంతో గుడి లోపల సమీరా కనిపిస్తుంది. సమీరాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శరణ్య. ఇది ఇక్కడికి కూడా తయారైపోయింది, ఇది అన్నీ తెలుసుకుంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు దర్శన్ అయితే సమీరాని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. సమీరా నువ్వేంటి ఇక్కడ అని అడుగుతూ ఉంటాడు. దా మనం వెళ్దాం అని చెప్పి ముగ్గురు కలిసి అలా లోపలికి దర్శనం చేసుకోవడానికి వెళ్తూ ఉండగా సమీరా నాకు చాలా నీరసంగా ఉంది, గుడికి లోపలికి రాలేకపోతున్నాను అంటూ ఏదో చెప్తూ ఉంటుంది మాయమాటలు. దర్శన్ కరిగిపోయి నిన్ను నేను తీసుకువెళ్తాను రా అంటూ ఇక సమీరాని తన చేతులతో అలా ఎత్తుకొని తీసుకువెళ్తూ ఉంటాడు. శరణ్య అది చూసి ఆశ్చర్యపోతుంది, చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. సమీరా మాత్రం శరణ్య వైపు చూసి వెటకారంగా నవ్వుతూ ఉంటుంది. చూసావా నేనంటే ఏంటో నీకు అర్థమైందా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. రా సమీరా, నిన్ను లోపలికి నేను తీసుకువెళ్తానంటూ అలాగా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాడు. సమీరాని ఎత్తుకొని ఇక అది చూసి తట్టుకోలేకపోతుంది శరణ్య, బాధపడుతూ ఉంటుంది. సమీరా చూసావా నేను ఏం చేయగలిగానో నీకు అర్థమైందా? ఇలాగే దగ్గరికి చేసుకొని దర్శన్తో ఆ మూడు ముళ్ళు కూడా వేయించేసుకుంటాను అంటూ తన మనసులో చెబుతూ ఉంటుంది. ఇక ఇలా కాదని చెప్పి శరణ్య ఒక ప్లాన్ చేస్తుంది. ఎవరు చూడకుండా దర్శన్ ప్రదక్షిణాలు చేసే చోట అక్కడ నూనె కింద పోస్తూ ఉంటుంది నేల మీద. దర్శన్ అప్పుడు జారుతాడు, సమీర కింద పడిపోతుందని ప్లాన్ చేస్తుంది. వాళ్ళు రాకముందే అలా నూనె పోసి పక్కన గోడ పక్కన దాక్కుంటుంది శరణ్య. దర్శన్ అలా అడుగులు వేస్తూ ఒక్కసారిగా నూనె మీద కాలు వేస్తాడు. ఒక్కసారిగా ఇలా జారిపోవటంతో బ్యాలెన్స్ తప్పి దర్శన్ చేతిలో నుంచి అలా సమీర కింద పడిపోతుంది. అలా వెళ్ళి గోడకి గుద్దుకుంటుంది. దొర్లుకుంటూ వెళ్ళి దర్శన్ పడిపోకుండా శరణ్య వెనకాతల నుంచి వచ్చి ఏమండి అంటూ అలా దర్శన్ని పట్టుకుంటుంది కింద పడకుండా. సమీరాకి మాత్రం కొంచెం దెబ్బలు తగులుతూ ఉంటాయి. అలా కింద పడిపోవటంతో అమ్మ అయ్యా అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక సమీరా ప్లాన్ని తిప్పికొట్టిన శరణ్య ఇక దర్శన్తో ఎలా దర్శనం చేసుకుంటుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.